సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండిట్లో ఒక కుండను తాకు. ఒకటి బంగారు కుండ, రెండు వెండి కుండ. ఏదో ఒక కుండను తాగు తల్లి, నీకు రాబోయే అదృష్టం ఏంటో, నీకు రాబోయే శుభవార్త ఏంటో విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు ఒక బంగారు పాత్ర అలాగే వెండి పాత్ర పెట్టారండి. ఏదో ఒకటి అనుకోండి, మీ గురించి మీకు రాబోయే శుభవార్త అదృష్టం గురించి వినండి అనుకున్నారు కదా. మొట్టమొదటిగా బంగారు పాత్ర. బంగారు పాత్ర ఎవరైతే తాకారో తల్లి, ఈరోజు బంగారు పాత్ర తాకిన నీకు ఈ sai కరుణా చూపు నీ మీద ఉంది. నా కరుణ చూపు నీపై ఉండబట్టే ఈ నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఇది నీకైన మాటలు, అందుకనే కొంచెం ఓపికగా విను. ఇప్పుడు నువ్వు సమస్య ఏంటి? నీ చుట్టూ ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నప్పుడు అని కాదు తల్లి, నీ మనసులో ఎవ్వరూ లేరు అనే కారణం కాదు, నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేదు అనే బాధ నువ్వు పడుతున్నావు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళ మధ్య నువ్వు జీవిస్తున్నావు అని అర్థం. ఇదంతా నీకైన శోధన అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించినా వాళ్ళని అర్థం చేసుకోవటానికి ఒక అవకాశం కూడా కావాలి కదా. ఒక్కసారి అబద్ధం తెలిసిన వాళ్ళు అసలు రూపం తెలిసిపోతుంది. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోగలిగితే ఒక అవకాశం నీకు దొరుకుతుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదు అనుకునేదానికంటే నిన్ను చుట్టి ఏం జరుగుతుంది అని తెలుసుకో. అప్పుడే నువ్వు చిక్కుల నుండి దాటడానికి బలం నీకు దొరుకుతుంది. చిక్కులు సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడు దిగులుగా అనిపిస్తుంది కదా. నువ్వు అర్థం చేసుకుంటే ఆ దిగులు నిన్ను ఏమీ చేయలేదు బిడ్డ. నీ అతిపెద్ద బలహీనం ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువ మాటలు విసురుతూ ఉన్నావు. నేను ఇప్పుడు నీకు చెప్పే మాట నిచ్చెన వంటిది. భయపడేదాన్ని బట్టి నిన్ను పైకెక్కిస్తాను, లేక కిందకి దించేస్తాను. నా మాటలు ఎలా ఉపయోగించటం అంటే అది నీ యొక్క తెలివి మీదే ఆధారపడి ఉంటుంది. నేను నీకు తోడుగా తండ్రిగా నీకు ఒక సలహా ఇస్తానమ్మా. తక్కువగా మాట్లాడుతూ ఉండు, అనవసరంగా మాట్లాడవద్దు. కోపం వచ్చినా ఇబ్బందులు వచ్చినా కొద్దిగా మౌనంగా ఉండు. కొలత లెక్క అవసరమైనప్పుడు మాట్లాడితే అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగా ఉంటే అసలు సమస్యలే రావు కదా. నువ్వు కోపపడకుండా మౌనంగా ఉన్నంత వరకు నిన్ను ఎలాంటి సమస్య దరిచేరదు. ఇతరులు నిన్ను అర్థం చేసుకోకపోయినా అపార్థం చేసుకున్నా సరే నిన్ను నువ్వు ఎలా నిరూపించుకోవాల్సిన అవసరం ఎక్కడా లేదు.
ఎవరితో కూడా వితండవాదం అనేది వద్దు. కాదు, లేదు అన్న స్థలం నుంచి వెంటనే వెళ్ళిపో. తప్పు అని చెప్పి ఏం లాభం పొందుతావు చెప్పు. కాలం అన్నిటికీ ఒక ముగింపు ఇస్తుంది. నిజానికి నిజాయితీ ఇప్పుడు గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా గెలిచే తీరుతుంది కదా. అబద్ధానికి పాతాళానికి తొక్కేసినా నిజం తప్పకుండా పై చేరుతుంది. కాబట్టి నిజాయితీకి మంచి కాలం తప్పకుండా వస్తుంది. అబద్ధం చెడుకే స్థానం అని అనుకోవద్దు. ఆ అబద్ధం గెలిచినట్టే ఉన్నా అది ఒక మాయ, తప్పకుండా అది కృంగిపోవాల్సిందే. నిజం గెలుస్తావనేది వాస్తవం. ఇప్పుడు నీ జీవితం మంచి శక్తిగా ఉంటుంది. ఎందువల్లంటే నువ్వు నిజాయితీగా ఉంటావు కాబట్టి. ఇవి మనుషులకి ఎప్పుడు కూడా భయపడవద్దు, కాలానికి మాత్రమే భయపడు. ఎవరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం ఒకరోజు బయటపడే తీరాలి. అబద్ధాలు కొంచెం కూడా చిరునామా లేకుండా పోతాయి. అంతవరకు కొంచెం సహనంతో మౌనంగానే ఎదురుచూడు. నేను నిన్ను అంతా గమనిస్తూనే ఉన్నాను. నా చూపు దాటి ఏం జరగదు బిడ్డ. నువ్వు చేయాల్సింది చెయ్యి. ఇక నేను నీ చెయ్యి వదిలేస్తానని అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు నా రక్షణలోనే ఉంటావని నీకు తెలుసు కదా. ధర్మం ప్రస్తుతం ఓడిపోయినా ధర్మం మాత్రమే గెలుస్తుంది. ఇక్కడ నిజం మాత్రమే గెలుస్తుంది అని గుర్తుంచుకో. కాబట్టి మంచివాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. నీ సంరక్షణ ఈ sai బాధ్యత అని గుర్తుంచుకో. బంగారు పాత్రను తాకిన నీకు అంతా బంగారమయంగా నీ జీవితం ఉంటుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక రాబోయే రోజులంతా నీ జీవితం బంగారమయంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఈ sai అనుగ్రహం ఎప్పుడు నీకు ఉంటుందో తల్లి అని చెప్పి బంగారు పాత్ర తాకిన వాళ్ళకి బాబాగారు సందేశం అందించారండి. ఇక వెండి పాత్ర ఎవరైతే తాకారో బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఈ వెండి పాత్ర తాకావు. ఈ వెండి పాత్ర నీ కోరిక తీరుతుందో లేదో అనే ఆలస్యం అవుతుందని కొంచెం నువ్వు ఆవేశపడుతూ ఎదురు చూస్తున్నావు కదా. నీ యొక్క ఆశ తీరలేదని ఎదురు చూస్తూ ఉన్నావు. నీ కోసం ఏమీ చేయలేదు ఈ బాబా అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. కానీ నేను ఎప్పుడు కూడా వేడుక చేస్తూ ఉంటానని అనుకోవద్దు. నీ జీవితంలో ఏది మంచి చేస్తే నీకు ఆనందం దొరుకుతుంది అని చెప్పి చూస్తూ ఉంటాను. నీ మనసుకి ఆనందం కలిగేలా అంతులేని విధంగా వరాలను జవిది ఇస్తాను. నీ ఆయుష్ ఉన్నంత వరకు ఈ sai నీతోనే ఉంటానని గుర్తుంచుకో. నీ బాబా ఎక్కడికి వెళ్ళలేదు. నీకు మంచి దారి చూపుతూ, మంచి చెడులను చెబుతూ, నీకు అన్ని సందేశాలను తెలియచేస్తూ, నీకు ఈ పరిస్థితులను అనుకూలంగా మారుస్తూ నీతోనే ఉంటాను. అన్నిటినీ ఓపికగా చూస్తూ ఉండు. అతి త్వరలో ఆనందంగా సంతోషంగా జీవించబోతున్నావు. నీకోసమైన మార్పు నీ జీవితంలో తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఓపికగా ఉండాలి అంతే. అవసరపడితే ఏం ప్రయోజనం లేదు. నీ గురించి తప్పుగా ఎవరైనా సరే నిర్ణయం తీసుకుంటే అది నువ్వు ఎక్కువగా నిరుత్సాహం అనేది పడవద్దు. నిరుత్సాహపడిపోతే దాని తర్వాత ఏం చేయాలో నీకు అర్థం కాదు.
నీకోసం, నీ ఆశ తీర్చటం కోసం నువ్వు నమ్ముకున్న ఈ sai తండ్రి ఎప్పుడూ నేను ఆ పనులను ప్రారంభిస్తూ పనిచేస్తూనే ఉంటాను. అన్ని సందర్భాలలో అందరినీ నమ్మవద్దమ్మా. ఈ ప్రపంచంలో ఇతరుల ద్వారా మోసగింపబడి ఎక్కువ నీ చుట్టూ ఉన్నవాళ్ళు, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండు. అందరూ చేయి వదిలేసినా కూడా ఈ sai నిన్ను ఎప్పుడూ చేయి వదలను, ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదలను. నీ కష్టాన్ని అంతా నా పాదాల చెంతపెట్టి నీ భవిష్యత్తుని నా sai నిర్ణయిస్తాడు అని ప్రశాంతంగా నిద్రపో. దేనికోసం కూడా నువ్వు ఆవేశపడకుండా, ఆతృత పడకుండా ఉండు. గెలుపు తప్పకుండా నీకు చేరుతుంది. ఎందువల్లంటే ఈ sai మీద నమ్మకంగా ఉన్నావు కాబట్టి ఆ నమ్మకం నిన్ను గెలిపించేలా నేను చేస్తాను. నువ్వు మనస్ఫూర్తిగా ఒకరికి అన్నదానం చేస్తే జీవితాంతం నీకు భగవంతుడు సిరి సంపదకు లోటు లేకుండా చేస్తాడు. కాబట్టి వీలైనంత వరకు ఆకలి అన్న వాళ్ళకి అన్న పెడుతూ ఉండు. ఇక నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ అనేది తప్పకుండా అడగాలి. క్షమాపణ అడిగినే వాళ్ళంత మంచివాళ్ళు ఇంకెవరూ ఉండరు. అందరి మనసులో నువ్వు నిలుస్తావు. నిన్ను ఎవరైతే వద్దు అనుకుంటారో నీ గురించి తెలుసుకొని తప్పకుండా నీ దగ్గరికి వస్తారు. నువ్వు చేసే పుణ్య కార్యక్రమాలు వాళ్ళకి తెలుసు కదా, నీ మంచితనం అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నువ్వు అందరితో మంచిగా ఉన్నా నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు, అర్థం చేసుకోలేని వాళ్ళు నీకు అసలు వద్దు. నిజాయితీగా, నమ్మకంగా, ఓపికతో ఉన్న నీకు అన్నీ, నీకు ఏదైతే అవసరమవుతుందో అవన్నీ నిన్ను చేరుతాయి. నువ్వు ఇతరులకు సాయం చేస్తూ ఉన్నప్పుడు నీకు రెండింతలు మంచి జరుగుతుంది. నువ్వు మిగతా వాళ్ళకి ఇచ్చే సాయం కానీ, మంచి ధైర్యం కానీ, చెడు అయినా మంచి అయినా ఏదైనా నీకు రెండింతలుగా తిరిగి వస్తాయి తల్లి. కావున మంచి కాలం అంతా నీకు అతి త్వరలో దగ్గర కాబోతుందని గుర్తుంచుకో. ఇక దేని గురించి ఆలోచించవద్దు. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే రాబోయే కాలమంతా నీకు మంచిగానే ఉంటుంది. నీకు అనుకూలమైన పరిస్థితులుగానే ఉంటుంది. ఇక డబ్బు పరంగా కానీ ఆస్తి పరంగా కానీ అంతా నీకు రాబోయే కాలం కొంచెం అనుకూలిస్తుంది. కొంచెం నువ్వు చేసే పనుల్లో జాగ్రత్తగా మెలకువలు తెలుసుకొని అడుగు వేశావంటే తప్పకుండా నీకు విజయం సాధిస్తావు. దీనికి మించి ఈ sai ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది కదా. నీ sai అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.